హాయ్ అండి, నేను ఈరోజు చూపించబోయే రెసిపీస్ వరలక్ష్మి వ్రతం రోజు ముఖ్యంగా అమ్మవారికి పెట్టవలసిన ఐదు రకాల ప్రసాదాలు చూపిస్తానండి. చాలా ఈజీగా టేస్టీగా మనకి తొందరగా అయిపోయే ప్రసాదాలండి. అమ్మవారికి చాలా ఇష్టమైనవి ఇవి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా మనం గారెలకు నానబోసుకొని అది గ్రైండర్గా వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం టేస్ట్ సరిపడా సాల్టు, ఒక రెండు స్పూన్లు జీలకర్ర అండి. ఇంకా ఇందులో ఏమి యాడ్ చేయకూడదండి, ఉల్లిపాయ కానీ అల్లం కానీ, ఎందుకంటే అమ్మవారికి పెట్టే కాదు, ప్రసాదంగా పెట్టే వాటిలో ఎప్పుడైనా మనం ఉల్లిపాయ అల్లం యాడ్ చేయకూడదండి. ఉప్పు జీలకర్ర సరిపోతుంది. ఇప్పుడు మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసి వేడి చేసుకోవాలి. ఈ వరలక్ష్మి వ్రతం రోజు మీరు ఏమేమి ప్రసాదాలు చేశారో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇప్పుడు మనం ఆయిల్ వేడెక్కింది కదా, ఇప్పుడు వడలు వేసుకుందాము. సింపుల్గా వచ్చేస్తాయండి, చాలా ఈజీగా వస్తాయి. వీటిని ఇప్పుడు గోల్డెన్ కలర్ వచ్చే వరకు అటు ఇటు రెండు వైపులు తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చాలా బాగా పొంగి చాలా సాఫ్ట్గా వచ్చాయి ఈ వడలైతే. ఫ్రై అయిపోయినాయి కదా, ఇప్పుడు వీటిని మనం ఒక ప్లేట్లో తీసేసుకుందాం. ఇలానే మరొక వాయి కూడా వేసేసాను. ఇవి కూడా ఫ్రై అయిపోయాయి. ఇవి ప్లేట్లో తీసేసుకుందాం. చూసారు కదా ఎంత బాగా వచ్చాయో, చాలా బాగా పొంగి సాఫ్ట్గా వచ్చాయి. ఇప్పుడు పూర్ణాలు ఎలా చేయాలో చూపిస్తున్నాను. నైట్ అంతా పచ్చిపప్పు వాటర్ పోసి నానబెట్టుకోవాలి. మార్నింగ్ కుక్కర్లో ఒక విజిల్ పెట్టేశానండి. మరి రెండు విజిల్ పెట్టామంటే మరీ ఎక్కువగా కుక్ అయిపోతాయి. ఇప్పుడు వీటిని చల్లార్చుకొని మిక్సీ పట్టుకోవాలి. నేను రెండు కప్పులు తీసుకున్నాను ఈ పప్పు. రెండు కప్పులకి నేను బెల్లం వచ్చేసి హాఫ్ కప్ తీ వన్ అండ్ హాఫ్ కప్ తీసుకున్నాను. మీరు కావాలంటే రెండు కప్పులు బెల్లం సమానంగా కూడా తీసుకోవచ్చు, మీరు స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్నాం కదా వీటిని, దీన్ని ఇప్పుడు ఒక బౌల్లో తీసుకుందాం. ఇందులోకి పావు కప్పు వరకు ఎండు కొబ్బరిని యాడ్ చే తురుముని యాడ్ చేస్తున్నాను. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. రెండు యాలకుల్ని పొడి చేసి ఇలా యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు పైపోత పిండి అండి, దోశ పిండి నైట్ అంతా బయట పెట్టాను. ఇప్పుడు ఇందులోకి టేస్ట్ సరిపడా సాల్ట్ వేసుకోవాలి. మరీ ఎక్కువ వేసుకోకూడదండి, లైట్గా వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేడి చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం ముందుగా సిద్ధం చేసుకున్న పూర్ణం పిండిని ఉండల్లా చేసుకోవాలి. చూసారు కదా, ఇలా చేసుకొని పిండిలో డిప్ చేసేసుకోవడమేనండి. చాలా ఈజీగా టేస్టీగా ఉంటాయి. మనకి పూర్ణం పిండి లోపల ఆ పిండి అనేది ఎక్కువగా జావ అవ్వకూడదండి, ఇలా ఉండవ్వాలి. మనకి ఎక్కువగా జావ అయిపోయిందంటే ఇంకొంచెం రెండు మూడు స్పూన్లు ఎండు కొబ్బరి యాడ్ చేశారంటే మీకు మంచిగా వచ్చేస్తుంది. చూసారు కదా ఎంత బాగా వచ్చాయో. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లో తీసేసుకుందాం. ఒక్కడ కూడా పగిలిపోలేదండి, ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో చూసారా, చాలా బాగా వచ్చింది. మీ దగ్గర ఒకవేళ దోశ పిండి లేదు అంటే అప్పటికప్పుడు మీరు గోధుమ పిండినైనా ఇలా దోశ పిండి బ్యాటర్లా కలిపేసుకొని గోధుమ పిండిలో కూడా చే చేసుకోవచ్చండి. అవి కూడా చాలా బాగుంటాయి. అవి తీసేసుకొని మరొక వాయి వేసాను. ఇప్పుడు అవి కూడా ఫ్రై అయిపోయినాయి. ఇవి మరొక ప్లేట్లో తీసేసుకుందాం. అంతేనండి, చాలా ఈజీగా సింపుల్గా పూర్ణాలు అయితే రెడీ అయిపోయినాయండి. ఇప్పుడు మనకి రెండు ప్రసాదాలు అయితే రెడీ అయిపోయినాయి కదా. ఇప్పుడు మూడో ప్రసాదం ఎలా చేయాలో ఆ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. నేను ముందుగానే రైస్ వండుకొని ఆరబెట్టుకున్నాను. ఇప్పుడు రైస్లోకి రెండు స్పూన్లు ఆయిల్ వేడి చేసుకొని అందులోకి ఒక స్పూను పసుపు వేసి వేడి చేశాను. ఇప్పుడు దీన్ని మనం రైస్కి పట్టేద్దాం. ఇప్పుడు ఇందులోనే టేస్ట్ సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసేయాలి. ఇప్పుడు మొత్తం రైస్ మొత్తాన్ని పట్టేలా బాగా కలుపుకోవాలి. చూసారు కదా, చూసారు కదా, మంచి కలర్ఫుల్గా రెడీ అయిపోయింది మనకి రైస్ అనేది. ఇప్పుడు తాలింపు పెట్టేసుకుందాం. నేను ఇప్పుడు చూపించేది మామిడికాయ పులిహోర అండి. నాలుగు స్పూన్లు ఆయిల్ వేడి చేసుకొని రెండు స్పూన్లు తాలింపు గింజలు, పావు కప్పు వరకు పల్లీలు యాడ్ చేస్తున్నాను. పల్లీలు ఎక్కువ వేయడం వల్ల పులిహోరకి మంచి టేస్ట్ వస్తుంది. తాలింపు గింజలు పల్లీలు కొంచెం ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులోకి ఎనిమిది నుంచి పది వరకు పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి ఇలా చీలికలుగా. ఒక పదిహేను వరకు జీడిపప్పుని, ఒక రెండు లేదా మూడు ఎండుమిర్చిని యాడ్ చేసుకోండి. ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఒక కప్పు వరకు మామిడి తురుముని యాడ్ చేస్తున్నానండి. చాలా బాగుంటుంది ఈ మామిడికాయ పులిహోర అనేది. ఈ మామిడికాయలోని వాటర్ అంతా పోయి మనకి ఆయిల్ అనేది పైకి వస్తుందండి. అప్పటి వరకు మంచిగా మగ్గించుకోవాలి. చూసారు కదా ఆయిల్ అనేది ఎలా సపరేట్ అవుతుందో. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. చూసారా, ఆయిల్ మొత్తం సపరేట్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం రైస్లోకి యాడ్ చేసేసుకుందాం. ఇప్పుడు మొత్తం కలిసేలా ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఇందులోకి ఒక చిన్న కప్పు వరకు నేను పచ్చి మామిడి తురుముని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు దీన్ని రైస్లోకి యాడ్ చేద్దాం. ఇలా యాడ్ చేయటం వల్ల మనకి తినేటప్పుడు అక్కడక్కడ పచ్చి మామిడికాయ తగులుతూ ఉంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూసారు కదా, మామిడికాయ పులిహోర రెసిపీ అయితే రెడీ అయిపోయిందండి. చాలా ఈజీగా టేస్టీగా ఉంది. మీరు కూడా ఒక్కసారి ఇలా ట్రై చేయండి. మనకి మూడో ప్రసాదం కూడా రెడీ అయిపోయింది. నాలుగోది వచ్చేసి వడపప్పు అండి. ముందుగానే నానబెట్టుకున్న పచ్చిపప్పు అమ్మవారికి చాలా ఇష్టం. శనగలండి, నానబెట్టుకున్న శనగలు. అంతేనండి, ఐదు రకాల ప్రసాదాలు అయితే రెడీ అయిపోయినాయి. ఇవి పెట్టుకొని మంచిగా వ్రతం అయితే చేసుకోండి. ఓకేనా అండి? బాయ్ అండి.